కన్నీరు రాకమానదు ఈ కథ అలా ఉంటుంది వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు పెద్దయ్యారు పెళ్ళిళ్ళు అయ్యాయి వాళ్లకు ఒకరు గోవిందు ఇంకొకరు శ్రీనాథ్ ఇద్దరు పుట్టిన ఊరు బాసర అక్కడే చదువు సంస్కారం నేర్చుకున్నారు ప్రస్తుతం హైదరాబాదులో ఉద్యోగం ఇద్దరికి గోవిందు స్కూల్ టీచర్ శ్రీనాథ్కి సెక్రటేరియట్లో ఉద్యోగం ఏరా అంటే ఏరా అనే సాన్నిహిత్యం వాళ్ళది జీవితం మాత్రం శ్రీనాథ్ని కొంచెం డబ్బున్నవాడిగా మార్చింది గోవిందు పిల్లలకు చదువు చెప్పుకుంటూ టీచర్గా ఉండిపోయాడు అద్దె ఇల్లు సిటీ బస్సు ప్రయాణం మామూలు విషయం గోవింద్కి కానీ ఎప్పుడూ తన స్థితికి బాధపడలేదు పెళ్ళైన తర్వాత చాలా మార్పులు వచ్చాయి వాళ్ళ జీవితాల్లో గోవిందు భార్య సరళ పేదింటి అమ్మాయి గోవిందుకి మేనమామ కూతురే అందలం ఎక్కాలని ఆశ సరళకు కానీ తీరేదెలా ఎప్పుడైనా సరళ హంగులు ఆర్పాటాలు కావాలని అడిగితే నవ్వి ఊరుకునేవాడు గోవిందు మన దేశంలో నూటికి నలభై మందికి ప్రతిరోజు తిండి లేదు వాళ్లతో పోలిస్తే మనం నయమే కదా అంటాడు ఆడవాళ్ళు తమ పక్కన వాళ్లతో పోల్చుకొని తమ జీవితాలలో లేనివి ఏమిటో ఇట్టే తెలుసుకుంటారు వాళ్లకు ఉన్న గొప్ప విషయాలను మాత్రం అంతగా పట్టించుకోరు ఇక్కడ కూడా అదే జరిగింది సొంత ఇల్లు సొంత కారు లేవని బాధ సరళకు శ్రీనాథ్ భార్య లక్ష్మి మంచి కుటుంబం నుంచి వచ్చింది దాన ధర్మాలు చేయటం అలవాటు దైవభక్తి మెండుగా ఉంది ఉన్న సంపదను చూసి మిడిసిపాటు లేదు లక్ష్మికి లక్ష్మి సరళ కూడా స్నేహితులయ్యారు ఇళ్లకు రాకపోకలు కూడా బాగానే ఉన్నాయి లక్ష్మికి సరళ అమాయకత్వం బాగా నచ్చుతుంది పిచ్చిపిల్ల సంపదలు ఉన్నా సఖ్యం మరియు సౌఖ్యం ఉండాలి జీవితంలో అదే చెప్పింది చాలాసార్లు నువ్వెన్నైనా చెప్పు లక్ష్మి డబ్బులున్న దారే వేరు చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేని జీవితాలు ఎందుకు ఎవరికి ఉపయోగపడినట్లు రోజులు నెలలు సంవత్సరాలు గడిచాయి నలుగురు పెద్దవాళ్ళయ్యారు అది ఆగస్టు నెల ఆ నెలలో శ్రీనాథ్ రిటైర్ అవుతున్నాడు మరుసటి నెల సెప్టెంబర్లో గోవిందు రిటైర్మెంటు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రానే వచ్చింది శ్రీనాథ్ లక్ష్మి ఇంటికి వచ్చి మరీ పిలిచారు రిటైర్మెంట్ ఫంక్షన్కి రావాలని పిలవకపోయినా గోవిందు వెళ్ళేవాడే ఇప్పుడు సరళా కూడా వెంట వెళ్ళింది శ్రీనాథ్ యూడిసిగా రిటైర్ అయ్యాడు ఫంక్షన్ బాగా జరిగింది సెక్రటేరియట్లో వాళ్ళ డిపార్ట్మెంట్లో చాలామంది శ్రీనాథ్ని మెచ్చుకున్నారు మంచివాడు పనిలో చురుకుతనం చూపించేవాడని అతను రిటైర్ అవ్వడం డిపార్ట్మెంట్కి లోటుగా గుర్తు చేసుకున్నారు స్నేహితుడి తరపున గోవిందు మాట్లాడాడు మరో జన్మంటూ ఉంటే శ్రీనాథ్కి మళ్ళీ స్నేహితుడిగా పుట్టాలని స్నేహానికి ప్రాణమిచ్చే శ్రీనాథు తనకు తన కుటుంబంలో మనిషి అని చెప్పాడు అందరూ ఆనందించారు ఆ రాత్రి దగ్గరలో ఉన్న కామత్ హోటల్లో భోజనం చేశారు శ్రీనాథ్ గోవింద్ కుటుంబాలు చాలా రోజుల తర్వాత సరళ బయటకు భోజనం చేసింది ఆమెకు నిజంగా అసూయగా ఉంది శ్రీనాథ్ది మంచి ఉద్యోగం రిటైర్మెంట్ ఫంక్షన్ బాగా చేశారు అందరూ పొగిడారు ఆయనను వచ్చే నెలలో తన భర్త గోవిందు రిటైర్మెంట్ ఉంది మామూలు స్కూల్ టీచర్గా చేరి ఇప్పుడు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్ అవుతున్నాడు అప్పుడు ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏమో శ్రీనాథ్ రిటైర్మెంట్ ఫంక్షన్ లా ఆర్పాటంగా ఎలాగో జరగదు కనీసంలో కనీసం తల దించుకోకుండా జరిగితే చాలు అని చాలామంది దేవుళ్ళకు మొక్కింది రిటైర్మెంట్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ సరళాలో ఆందోళన పెరిగిపోతూ వచ్చింది ఇద్దరు వెళ్ళి శ్రీనాథ్ని లక్ష్మిని పిలిచారు ఫంక్షన్కి మనసులో మాత్రం న్యూనతాభావం నిండి ఉండటం వలన సరళ వాళ్ళు రాకపోతే బాగుండనని చాలాసార్లు అనుకుంది గోవింద్ మాత్రం మామూలుగానే ఉన్నాడు మామూలు రోజుల్లోనే రిటైర్మెంట్ రోజు వచ్చింది ఆ రోజు మామూలుగా స్కూల్కి వెళ్ళి కొన్ని క్లాసులు కూడా తీసుకున్నాడు పిల్లలకు అదే తన ఆఖరి క్లాస్ కావడంతో అర్థమైంది ఆయన గొంతు కష్టం మీద క్లాసు కానిచ్చి స్టాఫ్ రూమ్కి వచ్చాడు గోవిందు సాయంత్రం నాలుగు గంటలైంది ఆ పాటికే సరళాను పిల్లలను తీసుకుని శ్రీనాథ్ వాళ్ళు కూడా స్కూల్కు వచ్చారు శ్రీనాథ్కి చాలా సంతోషంగా ఉంది గోవిందు రిటైర్ అవుతున్నాడని వాడు తను కలిసి ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపాలని ప్లాన్ వేసుకున్నాడు సరళాకు బెంగగా ఉంది ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉంది తనకు ఫంక్షన్ త్వరగా అయిపోతే బాగుండును అనుకుంది తల వంపులుగా ఫంక్షన్ జరుగుతుంది తను తట్టుకోలేదు మామూలు స్కూల్ టీచర్ రిటైర్ అయితే కొన్ని వేల మంది లక్షల మంది టీచర్లు ఉన్నారు భర్తీ చేయడానికి రిటైర్ టీచర్ రిటైర్మెంటు అంత గొప్ప విషయం కాదు తొందరగా ముగించి ఇంటి చే ఇంటికి చేరుకోవాలని ఆరాటం సరళకు పిల్లలు కూడా వచ్చారు తండ్రి రిటైర్మెంటు చూడటానికి సరళ వాళ్ళను స్టాఫ్ రూమ్లో కూర్చోబెట్టారు మిగతా టీచర్లు అప్పటి వరకు పెద్దగా జనం లేరు విద్యార్థులు టీచర్లు అందరూ కలిసి ఒక వంద మంది ఉంటారు వాళ్ళు రోజు స్కూల్లో ఉండేవాళ్లే కథ సరళాకు పెద్దగా సంతోషం కలగలేదు ఇంకో పది నిమిషాలకు ఫంక్షన్ మొదలవుతుందనగా ఎక్కడి నుండి వచ్చారో దాదాపు ఇంకో వంద మంది పైనే జనం వచ్చారు వాళ్ళు పిల్లల పేరెంట్స్ అని తెలిసింది ఫంక్షన్ను ఆరు బయట చెయ్యాలని నిర్ణయం చేశారు అందరూ కూర్చోవడానికి కుర్చీలు కూడా లేవు చాలామంది నుంచోనే ఉన్నారు ఫంక్షన్ అయ్యేంత వరకు ఎక్కడి నుండో పల్లకి తీసుకువచ్చారు మాస్టారు గోవిందును పిల్లలు పల్లకీలో కూర్చుంటా పెట్టారు కొంతమంది టీచర్లు పిల్లలు బంధువులు పల్లకీలు మోయటానికి సిద్ధపడ్డారు సరళాకు అంతా కలగా ఉంది పల్లకీలో గోవిందును కూర్చోబెట్టి లేకపోతుండగా ఎవరో అరిచారు మాస్టారి గారి ధర్మపత్నిని కూడా పల్లకీలో కూర్చోపెట్టాలని అందరి బలవంతం మీద పల్లకీలో కూర్చుంది సరళ గోవిందుతో పెళ్లి రోజు తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు పల్లకీలో ఎక్కడం సరళాకు సంతోషంగా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి పల్లకీ లేచింది చిట్టి చేతులతో పిల్లలు కూడా పల్లకీ మోస్తున్న వాళ్లకు సహాయపడుతున్నారు ఆ దృశ్యం మనోహరంగా ఉంది కాలం కొన్ని క్షణాలు అలా ఆగిపోతే బాగుండునని అనిపించింది సరళాకు గోవిందుకు బాధగాను సంతోషంగాను ఉంది పిల్లలు జాగ్రత్త మీరు ఇబ్బంది పడకండి అంటూ వాళ్లను వారిస్తున్నాడు అయినా వాళ్ళు వినడం లేదు ఇంతలో పల్లకీని దింపారు ఎందుకో అర్థం కాలేదు సరళాకు గోవిందుకు ఎదురుగా ఓ పెద్ద కారు కారు దిగి నెమ్మదిగా వచ్చి నమస్కారం చేశాడు గోవింద్కి ఆ వచ్చిన ఆయన గోవింద్ కాళ్ళకు దండం పెట్టాడు ఆ వచ్చిన ఆయన జిల్లా ఎస్పీ గారు వెంట పది మంది పోలీసులు ఈ లోపల ఇంకో కారు వచ్చి ఆగింది వచ్చింది జిల్లా జడ్జి గారు ఆయన కూడా తన వాళ్లతో వచ్చారు జిల్లా ఎస్పీ జడ్జి గారు మిగతా వాళ్ళు పళ్ళకి మోస్తుండగా నిర్ణీత స్థలానికి చేరారు నీళ్లు కాళ్ళు కడిగే ఇత్తడి పళ్ళెం వచ్చాయి ఎక్కడి నుంచో ఎస్పి జడ్జి గారు గోవింద్ మాస్టర్ కాళ్ళు కడిగి తల మీద చల్లుకున్నారు కొంతమంది ఆడవాళ్లు హారతి ఇచ్చారు గోవిందుకు సరళకు ఆ రోజు పూలవాన కురిపించారు అందరూ వారిద్దరి మీద పిల్లలు మాస్టర్ గోవింద్ గారి గురించి మాట్లాడుతూ ఏడ్ చేశారు ఇంచుమించు టీచర్ల పరిస్థితి కూడా అంతే అందరి కళ్ళు చెమ్మగిల్లాయి జిల్లా ఎస్పీ జడ్జి కూడా మాట్లాడారు తమ జీవితంలో తాము సాధించిన విజయాలు అన్నీ గోవింద్ మాస్టర్ వల్లనే అని గర్వంగా చెప్పారు ఆయన పక్కన కూర్చోవడం కూడా వాళ్లకు మనస్కరించక నుంచోనే ఉన్నారు చాలాసేపు అప్పటి వాతావరణం చెప్పటం కష్టం శ్రీనాథ్ సంతోషం చెప్ప నలభై కాదు తన స్నేహితుడికి జరుగుతున్న గొప్ప గౌరవం అది వాడికి జరిగిన తనకు జరిగినట్లే శ్రీనాథ్ మాట్లాడుతూ చెప్పాడు ఇక్కడున్న ఇన్ని వందల మందిలో తనొక్కడే గోవిందుని ఆప్యాయంగా ఒరే అని పిలువగల అర్హత కలవాడవటం సంతోషంగా ఉందని అన్నాడు చివరగా గోవిందు మాట్లాడాడు పిల్లలందరికీ నా ఆశీస్సులు ఒకప్పటి నా విద్యార్థులు ఈనాడు జిల్లాకు జడ్జిగాను ఎస్పీగాను ఉండటం తనకు ఎంతో సంతోషంగా ఉందని ఇలా పిల్లల్ని మంచి ఉన్నత స్థితిలో చూడటం తనకు గర్వకారణమని ఈ పిల్లలే తన ఆస్తి ఐశ్వర్యం వీళ్ళే నా సర్వస్వం అంటూ మాట్లాడలేకపోయాడు నాకు ఇంత గొప్ప వరవ ఇచ్చిన భగవంతుడిని పోరేదొకటే అన్నాడు నా పిల్లలందరికీ మంచి భవిష్యత్తును దీర్ఘాయువును ఇమ్మని కోరాడు పిల్లలను పట్టుకోవటం ఎవరి తరం కాలేదు అంతలా అభిమానించారు గోవిందు మాస్టారును ఫంక్షన్ ముగిశాక అందరూ కలిసి వచ్చి గోవిందుని ఇంటి వరకు దిగబెట్టారు వెళ్ళలేక వెళ్ళారు పిల్లలందరూ ఆ రోజు రాత్రి శ్రీనాథు లక్ష్మి వారి పిల్లలు గోవింద్ ఇంట్లోనే ఉండిపోయారు భోజనాలు అయిన తర్వాత గోవిందు పాతికేళ్ల కొడుకు సుబ్రహ్మణ్యం తల్లితో అన్నాడు నాన్నగారికి ఇంత ఆస్తి ఉందని నాకు ఇంతవరకు తెలియదమ్మా నాకు ఇంతవరకు తెలియదురా అన్నది సరళ ఎంతో సంతోషంగా శ్రీనాథు కల్పించుకొని అన్నాడు వీడు కుబేరుడికి ఏం తీసిపోడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను సరళ గోవిందు వంక చూసింది గోవిందు మనకు ఈ సంపద చాలు సరళ ఈ జన్మకు అన్నాడు ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది గురువులు పూజనీయులు వారు ప్రోగు చేసుకున్న ఆస్తి పిల్లల అభిమానమే అన్నట్లుగా సర్వ శ్రీకృష్ణార్పణమస్తు లోకా సమస్త సుఖినో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి ఊ నమ శివాయ